చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి మాట్లాడు. 21,000 అయితే తగ్గించారు. 21,000 రూపీస్ అయితే ప్రైస్ నెగోషియబుల్ చేసి బండి అయితే సేల్ చేస్తున్నారు. అది కూడా Duke 200 24 మన రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే 5,000 నుంచి 15,000 వరకు అయితే డైరెక్ట్గా మీకు నెగోషియబుల్ అయితే అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అండ్ మినిమం డౌన్ పేమెంట్ అయితే ఇప్పుడు ఇవన్నీ పెద్ద సెగ్మెంట్లో ఉన్నాయి కాబట్టి వీటన్నింటిపైన మినిమం 30,000, 40,000, 50,000 ఇట్లా డౌన్ పేమెంట్ అయితే వస్తుందన్నమాట. మీ సిబిల్ స్కోర్ బాగుంటే మీకు అతి తక్కువ డౌన్ పేమెంట్ అయితే రావచ్చు. మళ్ళీ 20,000 కూడా కట్టుకోవచ్చు అనమాట డౌన్ పేమెంట్. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. Pillar number A874, 874 pillar number. మంచి ప్రైస్లో కూడా దొరుకుతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు 5,000 నుంచి 15,000 వరకు అయితే నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. ఎంతైనా రావచ్చు ఈ మధ్యలో, మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది. అబ్బే Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనము డ్రీమ్ బైక్స్కి అయితే వచ్చామన్నమాట. డ్రీమ్ బైక్స్లో చాలా బైక్స్ అయితే ఉన్నాయి. ఎప్పుడు కూడా మీకు ఎవ్రీ వీక్ అయితే ఇక్కడ నుంచి స్టాక్ అయితే అప్డేట్ చేస్తూనే ఉంటాం కదా. ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి అయితే కొత్త స్టాక్ కోసం అయితే మనం అయితే వచ్చాము. అండ్ ఇక్కడ చాలా బండ్లు అయితే ఎంటీలు, ఎన్ఎస్లు అండ్ మీకు ఆర్సీలు, డ్యూక్లు అయితే చూపించబోతున్నాను. అండ్ చాలా బండ్లు కూడా చూపించబోతున్నాను. అన్నీ చూసేద్దాం. అంతకంటే ముందు తప్పకుండా మీరు అయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యున్ కంటెంట్ ఇస్తాం. అండ్ మీకు ఏంటంటే ఇక్కడ చాలా బండ్ల పైన, అన్ని బండ్లు, చాలా కాదు, అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అండ్ మినిమం డౌన్ పేమెంట్ అయితే ఇప్పుడు ఇవన్నీ పెద్ద సెగ్మెంట్లో ఉన్నాయి కాబట్టి వీటన్నింటిపైన మినిమం 30,000, 40,000, 50,000 ఇట్లా డౌన్ పేమెంట్ అయితే వస్తుందన్నమాట. మీ సిబిల్ స్కోర్ బాగుంటే మీకు అతి తక్కువ డౌన్ పేమెంట్ అయితే రావచ్చు అనమాట. అండ్ మీ సిబిల్ స్కోరు, ఆ తర్వాత మీ ఫైనాన్షియల్ ఎట్లా ఉంది, ఇదంతా కూడా హిస్టరీ చెక్ చేసుకొని మీ డౌన్ పేమెంట్ అయితే వీలైనంత వరకు తగ్గించేసేదానికి వేస్తారు, లేదంటే డౌన్ పేమెంట్ ఎక్కువ వస్తుంది. మీరు మినిమం అయితే 40-50 వేలు అయితే కట్టాల్సి వస్తుంది. సో ఎన్ఎస్లో అయితే మీరు 30,000 కూడా కట్టుకోవచ్చు, కొన్ని బండ్లకి 20,000 కూడా కట్టుకోవచ్చు అనమాట డౌన్ పేమెంట్. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. Pillar number A874, 874 pillar number అనమాట. మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్ చూసుకొని వచ్చేసేయండి. అండ్ రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అనే పేజ్ కూడా వెళ్ళి ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, Support చేయండి. షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. అండ్ మీకు Dream Bikesలో చాలా చాలా బండ్లు అయితే ఉంటాయి, పెద్ద పెద్ద బండ్లు కూడా ఉంటాయి. అండ్ మీకు ఏంటంటే నచ్చిన బైక్ తీసుకోవచ్చు, నచ్చిన కలర్లో ఉంటుంది. మెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ ఏ బైక్ అయినా కూడా మీకు చాలా మంచి ప్రైస్లో కూడా దొరుకుతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు 5,000 నుంచి 15,000 వరకు అయితే నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. ఎంతైనా రావచ్చు, ఈ మధ్యలో మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మన పేరు చెప్పండి, మీకు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మంచి డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. ప్రైస్ బార్గెనింగ్ చేసుకోవచ్చు, ఫిక్స్డ్ కాదనమాట. రండి, వచ్చేసేయండి. అండ్ తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచిగా మీకు ఎవ్రీడే అయితే వీడియోస్ అయితే తెస్తూనే ఉంటాను అనమాట. రండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బండ్లు అయితే చాలా అయితే ఉన్నాయి. అన్ని బండ్ల ప్రైజ్లు మనం తెలుసుకుందాం, వచ్చేసేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే బెస్ట్ డిస్కౌంట్ అయిపోతుంది. 5,000 నుంచి 15,000 వరకు చాలా వరకు డిస్కౌంట్ అయితే అయిపోవచ్చు అనమాట. యూట్యూబ్ చూసినా ఇన్స్టాగ్రామ్ చూసినా మన పేరు చెప్పండి, మీకు డిస్కౌంట్ అయితే అవుతుంది. 5,000 నుంచి 15,000 వరకు రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే 5,000 నుంచి 15,000 వరకు అయితే డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ లైఫ్ స్టైల్ తప్పకుండా ఫాలో చేయండి, లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని జెన్యూన్ కంటెంట్ ఇస్తాం. ఇక్కడ చూస్తే మీకు 250 ఉంది అడ్వెంచర్ అనమాట. అడ్వెంచర్ 250, ఇది వచ్చేసి 4890 బండి నెంబరు. సో చూసుకోవచ్చు, బండి అయితే చాలా బాగుంది, నీట్గా కనిపిస్తుంది. మీరు కూడా చూసుకోండి, రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. వెహికల్ నచ్చితేనే పర్చేజ్ చేసుకోండి. చాలా బైక్స్ అయితే ఉంటాయి, డ్యూక్లు ఎంటీలు అన్నీ చూపించబోతున్నాను, చూసుకోండి. సో ఇక్కడ చూడండి, బండి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. బండి కండిషన్ కూడా నీట్గా ఉంది. 250 cc adventure. So 390 cc effort చేయలేని వాళ్ళు అండ్ కొత్త బండి ఎఫర్ట్ చేయలేని వాళ్ళు, నాకు అడ్వెంచర్ కావాలా, మంచి కండిషన్లో ఉన్న బండి కావాలంటే ఇదైతే చూస్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే వీళ్ళు మెన్షన్ చేయలేదు కాబట్టి మీకు బండిని అయితే చూపిస్తున్నాను. ఒకసారి ప్రైస్ డీటెయిల్స్ ఏమున్నాయో మీరు కాల్ చేయండి, స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి మీకు వెహికల్ నచ్చితే షాప్కు రండి, లేదా డీటెయిల్స్ మాట్లాడి కనుక్కొని వచ్చి చూసుకొని మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. ఆ తర్వాత మీకు RC 200 ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే RC 200 ఇది వచ్చేసి 23 మోడలు, 1,59,000, 1,59,000కి వెహికల్ అయితే ఉందన్నమాట. రండి, చూసి చెక్ చేసుకొని తీసుకోండి. బండ్లు చాలా తక్కువ వరకు వస్తున్నాయి మీకు. అడ్వెంచర్లు కూడా, తర్వాత ఆర్సీలు కూడా, డ్యూక్లు కూడా చాలా మంచి ప్రైజ్లు అయితే ఉన్నాయి. ప్రైజ్లు నెగోషియబుల్ చేశారు. సో డ్యూక్ 250 ఇది కూడా చూసుకోవచ్చు, బండి బాగుంది.
బండి అంతా నీట్గా ఉంది. 390 ఇది సేమ్ లుక్లో సేమ్ డిజైన్తోనైతే ఉంటుంది అనమాట. 24 మోడల్, 2024 మోడలు. ఈ బండి ప్రైస్ కూడా మీకు దాదాపు 10,000 అయితే తగ్గించారనమాట. 2,09,000 రూపీస్కి సేల్ చేస్తున్నారు. 2,09,000కి అమ్ముతున్నారు అనమాట. 10,000 రూపాయలు అయితే తగ్గించారు. ఇంకా మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది, చూసుకొని తీసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే యమహా R15M అనమాట. ఇది మోన్స్టర్ ఎడిషన్, R15Mలో మోన్స్టర్ ఎడిషన్. బండి చాలా బాగుంది, కొత్తగా నీట్గా కనిపిస్తుంది. 2024 మోడల్, 10వ నెల. మీకు తిరిగింది 134 కిలోమీటర్స్ అంట. ఓన్లీ 134 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. 2,09,000 రూపాయలు అయితే దీని ప్రైస్ అయితే కోట్ చేసినారనమాట. చూసుకోవచ్చు. సో డైలీ మన సబ్స్క్రైబర్స్ చాలామంది వచ్చి చూసుకొని పర్చేజ్ చేసుకొని తీసుకెళ్ళిపోతున్నారు. సో లాస్ట్ వీడియోలో మీకు వైట్ కలర్లో మంచి R15 అయితే చూపించాను కదా, ఆ బండి వెళ్ళిపోయింది. సో ఆర్సీలు కూడా వెళ్ళిపోయాను అనమాట. ఆర్సీ కూడా ఒక్కటే బండి ఉంది ఆర్సీ. చూసుకోవచ్చు. చాలా బండ్లు అయితే వెళ్ళిపోతూనే ఉంటాయి కంటిన్యూగా. మీరు రండి, చూసుకోండి, చెక్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో బండి అయితే చాలా బాగుంది. కేవలం అంటే కేవలం 134 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందంట. Only 135 kilometres only driven. చాలా బాగుంది. చూసుకొని చెక్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. Monster edition R15M. ఇక్కడ చూస్తే మీకు డ్యూక్ ఉంది చూడండి, డ్యూక్ ఉంది. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది. ఇది కూడా ప్రైస్ డీటెయిల్స్ అనేది ఫోన్ చేసి కనుక్కోండి. ఓకే, డ్యూక్ 250 అనుకుంటా, డ్యూక్ 250 చూడండి. మేబీ ప్రైస్ కొంచెం దానికంటే తక్కువనే ఉంటుంది. చూడండి, బాగుంది బండి, చూసుకొని తీసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ 2019 మోడల్, 2019 మోడలు డ్యూక్ అయితే ఉందన్నమాట. డ్యూక్ 250 ఇది కూడా తక్కువ ప్రైస్లో ఉంది. 1,49,000, 1,49,000కే అందుబాటులో ఉంది. బాగుంది బండి. 1,49,000కే డ్యూక్ 250, 2019 మోడల్, 2019 మోడల్, 1,49,000 డ్యూక్ 250. ఇక్కడ చూస్తే మీకు డ్యూక్ 125 ఉంది. KTM నుంచి డ్యూక్ 125 cc ఉందన్నమాట. బండి అయితే ఏ విధంగా అయితే కనిపిస్తుంది చూసుకోండి, చెక్ చేసుకొని తీసుకోండి. ఇది 2021 మోడల్, 21 మోడల్, 125 cc, 1,19,000, 1,19,000కే అందుబాటులో ఉంది. సో ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుందన్నమాట. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. బండి చాలా బాగుంది. సో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ చూస్తే మీకు సేమ్ ప్రైస్లో సేమ్ బండి అయితే ఉందన్నమాట. సో డ్యూక్ 125 cc 2021 model, 1,19,000, 1,19,000కే, 1,19,000కే డ్యూక్ బండి అయితే KTM నుంచి డ్యూక్ బండి. అది కూడా మీకు టైర్లు కూడా చూసుకోండి, సీల్ టైర్లు ఉన్నాయి. ఈ బండి కావచ్చు, తర్వాత ఈ బండి కావచ్చు, రెండు కూడా టైర్లు బాగున్నాయి అనమాట. ఈ బండికి అయితే మరి సీల్ టైర్ అయితే ఉంది. ఆ బండి కూడా టైర్ బాగుంది, ఇదైతే సీల్ టైర్ ఉందన్నమాట. చూసుకోండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా టైర్లు బాగున్నాయి. ఈ బండి కూడా 1,19,000, ఓన్లీ 1,19,000కే వెహికల్ అందుబాటులో ఉంది. ఇది ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది, డిస్కౌంట్ కూడా వస్తుంది, చూసుకొని తీసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఇంకో బండి కూడా ఉందన్నమాట. చూసుకున్నట్లయితే మనకు కేటీఎం నుంచి 22 మోడల్, ఇది 19,000 తిరిగింది. ఇది 1,75,000 పెట్టారన్నమాట. 1,75,000 రూపీస్ ఉన్న వెహికల్ అయితే మీకు దీనిపైన కూడా దాదాపు 16,000 అయితే తగ్గించారన్నమాట. 16,000 రూపీస్ అయితే ప్రైస్ తగ్గించి ఈ బండిని అమ్ముతున్నారు. 2022 మోడలు డ్యూక్ 200 19,000 తిరిగింది. సో మీకు 1,59,000కే 1,59,000కే వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. చాలా బాగుంది, బెస్ట్ మంచి ప్రైజ్లో వస్తుంది, చూసుకోండి. ఆ తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్లయితే జిక్సర్ ఉందన్నమాట. ఇది జిక్సర్ 250, మేబీ 250 ఉంటుంది ఇది. ఈ కలర్ డిజైన్ అయితే 250 వస్తుందన్నమాట. చూసుకోండి, బండి బాగుంది. 2024 మోడల్, 1,69,000 చెప్తున్నారు. 1,69,000కి జిక్సరు 250 cc బండి అయితే ఉందన్నమాట. సో ఎవరో ఆర్మీ వెహికల్ అంట, చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే పర్చేజ్ చేసుకునే దానికి ప్రయత్నం చేయండి. బండి బాగానే ఉంది. ఆ తర్వాత జిక్సర్ ఇక్కడ ఇంకోటి ఉంది, 2024 మోడల్. ఇది 150 cc ఉంటుంది, 150 cc ఉంటుంది. జిక్సరు 2024 మోడల్, 1,29,000, 1,29,000కి 24 మోడల్ జిక్సర్ అయితే ఉందన్నమాట. బండి చాలా నీట్గా ఉంది, చాలా బాగుందన్నమాట. బండి కూడా చాలా బాగుంది, చూసుకోండి. ఒకవేళ నచ్చితే పర్చేజ్ చేసుకునే దానికి ప్రయత్నం అయితే చేయండి అనమాట. బండి అయితే బాగుంది. జిక్సర్ 250 ఉంది, 150 ఉంది, రకరకాల కలర్లో కొత్త బండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మీకు 2024 మోడల్, 24 మోడల్ డ్యూక్ 200. దీనికి కూడా మీకైతే 21,000 అయితే తగ్గించారు. 21,000 రూపీస్ అయితే ప్రైస్ నెగోషియబుల్ చేసి బండి అయితే సేల్ చేస్తున్నారు. అది కూడా డ్యూక్ 200 24 మోడల్, 24 మోడలు 22,000 అయితే తగ్గించారనమాట. సో చూసుకోండి, 21, 22, 23,000 అట్లా తగ్గించారు. చూసుకోండి, బండి చాలా బాగుంది. 2024 మోడలు 1,98,000, 1,98,000కి అందుబాటులో ఉంది. సో 2,19,000 ఉండే బండి ప్రైజు ఇప్పుడైతే 1,98,000కి ఇస్తున్నారు. ఇది కూడా నెగోషియబుల్. సో ఆ తర్వాత మీకు ఓల్డ్ లుక్లో ఓల్డ్ కలర్లో కావాలంటే కూడా మీకు బండి అయితే అందుబాటులో ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు. 2013 మోడల్ డ్యూక్ 200 80,000కు ఉంది. డ్యూక్ 200 ఓన్లీ 80,000 రూపీస్లో వెహికల్ అందుబాటులో ఉంది. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంది. ఈ బండి పైన ఫైనాన్స్ కాదు కానీ చాలా మంచి ప్రైజ్లో ఉంది, ఇంకా తగ్గుతుంది, వచ్చి మాట్లాడుకొని తీసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు డ్యూక్ 390 390 కూడా చాలా తక్కువ ధరలు. duke 390 మీకు 1,19,000కు వస్తుంది. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఇంత మంచి ప్రైజ్లో వస్తుంది 390, ఇంత చీప్గా వస్తుందంటే తప్పకుండా వచ్చి పర్చేజ్ చేసుకునేదానికి ప్రయత్నం చేయండి. సో మీకు 2016 మోడల్ duke 390 1,19,000, 1,19,000కి వస్తుంది. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మంచిగా డిస్కౌంట్ కూడా దొరుకుతుందన్నమాట. మీకు స్లైడ్గా నెగోషియబుల్ కూడా చేసుకోవచ్చు. మంచి ప్రైజ్లో వస్తుంది బండి, తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే జిక్సర్ ఇంకోటి ఉంది. జిక్సర్ చూడండి, ఇది కూడా బాగుంది బండి, చూసుకోవచ్చు. సో కొన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా ఉన్నాయన్నమాట దీనికి యాడన్స్. సో టైర్ కూడా బాగుంది, సో క్రాష్ గార్డ్స్ ఉన్నాయి, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉన్నాయన్నమాట ఈ బండికి. 2020 మోడల్ జిక్సరు 89,000, 89,000కే. సో మీకు 89,000కే జిక్సర్ అయితే ఉంది. సో మీకు ఆ బండి 1,29,000 ఉంది. సో ఇంత డబ్బులు అవుతుంది, నాకు కొంచెం తక్కువలో కావాలంటే ఒక 50,000 తక్కువలో ఈ బండి అయితే దొరుకుతుంది మీకు. ఆ బండికి ఈ బండికి 50,000 తేడా ఉంది. సో చూసుకోవచ్చు, చాలా బాగుంది బండి కూడా. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఫైనాన్స్ కూడా అయిపోతుంది దీనికి. 2020 మోడల్ కాబట్టి ఒక 20,000 కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. బాగుంది బండి, చూసుకోండి, చెక్ చేసుకొని తీసుకోండి. ఓకే, ఫోర్స్ ఏం లేదు. ఇది చూస్తే MT-15 ఉందన్నమాట. 24 మోడల్, 24 మోడల్ MT-15 1,69,000కే, 1,19,000కే మీకు 24 మోడల్ MT-15 అయితే అందుబాటులో ఉంది. 22,000 తిరిగింది. ఇది ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే MT-15 24 model, 2024 model, price తగ్గించారన్నమాట. So చూసుకోవచ్చు, 20,000 రూపాయలు అయితే తగ్గించారు ప్రైజు. సో ఇది 20,000 రూపాయలు తగ్గించి మరీ అమ్ముతున్నారు. MT-15 మీద 20,000 రూపాయలు తగ్గిందంటే అది కూడా 24 మోడలు, 12,000 మాత్రమే తిరిగిన బండి మీకు చాలా మంచి ప్రైజ్లో వస్తుంది. చూసుకోండి, ఇంకా ప్రైస్ నెగోషియబుల్, డిస్కౌంట్ కూడా వస్తుంది. సో మంచి మార్జిన్ వస్తుంది దీనిపైన, చూసుకోవచ్చు. 17,000 తిరిగింది, 17,000 ఓన్లీ 17,000 తిరిగింది. 1,69,000, 1,69,000. లాస్ట్ వీడియోలో మీరు చూస్తే 1,89,000 అయితే దీని ప్రైస్ అయితే చెప్పామన్నమాట. సో ఇప్పుడైతే 1,69,000 రూపాయలు అయితే ప్రైస్ కోట్ చేశారు, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే సో చూడండి, 1,69,000 ఉన్న బండి ప్రైజు మీకు దాదాపు మంచి ప్రైజ్ అయితే తగ్గిందనమాట. సో ఇది ఒక 9 ఒక 4 మంచి ప్రైస్ తగ్గింది. 1,55,000కు వస్తుంది అనమాట. 2023 మోడల్, 2023 మోడల్ MT-15 మంచి ప్రైజ్కి వస్తుంది. ఇది కూడా ఏంటంటే మీకు 15,000 ఇది కూడా తగ్గినట్టే మీకు.
సో చూసుకోవచ్చు, 10,000 తగ్గినట్టే. ఓకే, 10,000 తగ్గింది దీనిపైన కూడా. MT-15 black కలర్లో 2025 మోడల్, 25 మోడల్, 5,600 మాత్రమే తిరిగింది. 10,000 రూపాయలు అయితే పెట్టిన ప్రైస్కి ఇంకా 10,000 రూపాయలు అయితే తగ్గించారు. ఇంకా ప్రైస్ నెగోషియబుల్, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. 1,95,000 ఉన్న ప్రైజ్ని 10,000 తగ్గించి 1,85,000 అయితే చేశారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఇక్కడ చూస్తే మీకు MT-15 2024 model, MT-15 24 model MT-15 పైన మీకైతే 10,000 రూపాయలు అయితే డైరెక్ట్గా తగ్గించేశారు. ఇంకా మీకు ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ ఇది చూడండి, MT-15 24 model, 2024 model MT-15 చూసుకోవచ్చు. 1,98,000 రూపాయలు అయితే ప్రైస్ కోట్ చేసినారు. బట్ ఈ పండగ ఆఫర్లో మన కింద మొత్తం GST పండగ ఆఫర్ అంతా కలుపుకొని 1,75,000కి ఈ బండి అయితే వస్తుంది. ఇది కూడా ఇంకా మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, ఇది కూడా ఫిక్స్డ్ కాదనమాట, చూసుకోండి. సో 1,98,000 ఉండే బండి, సో మనకైతే దాదాపు 20,000 అయితే తగ్గినట్టయితే అవుతుందన్నమాట. చూసుకొని తీసుకోండి. ఇక్కడ చూస్తే మీకు సేమ్ కలర్లో ఉంది బండి, ఇది కూడా 10,000 రూపాయలు అయితే తగ్గించారనమాట. 10,000 రూపీస్ అయితే దీనిపైన కూడా తగ్గించారు. చాలా వరకు చాలా బండ్ల పైన 5,000, 10,000, 15,000, 20,000 ఇట్లా ప్రైజులు అయితే తగ్గించారనమాట. మంచి ఆఫరు. ఇంకా ఈ ప్రైజులు తగ్గించిన ఈ 20,000 ప్రైజే కాకుండా మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది. స్లైడ్గా మీరు బార్గెనింగ్ కూడా చేసుకోవచ్చు. చూసుకొని మంచి ప్రైజ్లో మంచి తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే సొంతం చేసుకోండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మంచి డిస్కౌంట్ కూడా అయిపోతుంది అనమాట. బండ్లు అయితే చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి, జబర్దస్త్ ఉన్నాయి. సో చూసుకొని ఏ బండి కావాలన్నా కూడా వచ్చి పర్చేజ్ చేసుకునేదానికి ప్రయత్నం అయితే చేయండి అనమాట. సో చూసుకోవచ్చు, బండ్లు చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ తర్వాత MT-15 ఇంకోటి ఇక్కడ కూడా 1,45,000కి డైరెక్ట్గా ఇది కూడా మంచి డిస్కౌంట్ అయితే వస్తుంది, 14,000 డిస్కౌంట్. ఇది కూడా మీకు 1,45,000కి MT-15 22 model 3,31,000 తిరిగింది. ఓకే, 1,45,000కి 1,59,000 ఉండే 1,45,000కి అయితే బండి అందుబాటులో ఉంది. చూసుకోండి. RC కూడా ఉంది ఇక్కడ, సారీ RS కూడా ఉంది. 2021 మోడల్, 21 మోడల్ RS 200 17,000 తిరిగింది. 1,49,000 రూపాయలు అయితే ప్రైస్ కోట్ చేసినారు. బట్ మీకు 10,000 రూపాయలు డైరెక్ట్గా తగ్గించి 20,000 రూపాయలు అయితే తగ్గించారు. 1,49,000 ఉన్న బండి ప్రైజ్ని 1,29,000కి ఇస్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. జబర్దస్త్ ఉంది బండి కూడా, సో చాలా బాగుంది. అండ్ మీకు ఇక్కడ ఇంకా కొన్ని బండ్లు అయితే ఉన్నాయి, చూద్దాం రండి. సో ఇక్కడ చూస్తే అపాచి, ఓకే, సో అపాచి ఉందన్నమాట. ఇది కూడా బండి బాగుంది చూడండి. అపాచి బ్లూ కలర్లో ఉంది మొత్తం చూడండి.
బాగుంది. అపాచీ చూసుకోవచ్చు, ఇది కూడా మాకు 2023 మోడలు, 16,000 తిరిగింది, 164V అనమాట. ఇది వచ్చేసి మీకు 1,19,000కి అందుబాటులో ఉంది, 1,19,000కి ఉంది. సో ప్రైస్ ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. బండి చాలా కొత్తగా నీట్గా ఉంది, చూసుకొని నచ్చితే తీసుకోండి. సో ఆ తర్వాత ఇక్కడ జావా 42 అయితే ఉందన్నమాట, క్రోమ్ అండ్ మిల్కీ వైట్ కలర్లో బాగుంది ఇది కూడా. సో 2020 మోడలు, 36,000 తిరిగింది, 1,29,000 ఉన్న ప్రైజ్ని 10,000 రూపాయలు అయితే డైరెక్ట్గా తగ్గించి 1,19,000కు అమ్ముతున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, చూసి మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఎక్స్బ్లేడ్ అనుకుంటా, 2018 మోడలు, 58,000, 58,000 రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. అమ్మ కొంచెం ఇటు రండి అమ్మ, అమ్మ ఆంటీ ఇటు రండి కొంచెం. ఎక్స్బ్లేడు చూసుకోవచ్చు, 58,000కు ఉంది. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సో చూసుకోండి, మాట్లాడుకొని ఒకవేళ వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఆంటీ చెప్తుంది చూడండి, ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీరు కూడా అట్లే మాట్లాడుకొని బార్గెనింగ్ చేసుకొని తీసుకోండి. ఎక్స్బ్లేడు 58,000కు ఉంది. సో నెగోషియబుల్ ప్రైజ్, ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ప్రైజ్. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు 1,99,000 రూపాయలు అయితే ప్రైజ్లు అయితే పెట్టారనమాట. బట్ మీకైతే 20,000 రూపాయలు అయితే ప్రైజ్లు అయితే తగ్గించారు. 20,000 రూపీస్ అయితే ప్రైస్ తగ్గించి మీకు 2024 మోడల్ బండి, 5,000 మాత్రమే తిరిగిన బండి మీకు 1,79,000కు, 1,79,000కి అయితే వస్తుంది. ఇది కూడా మీకు చూసుకోవచ్చు, 10,000 రూపాయలు అయితే తగ్గిందనమాట దీని మీద. 1,89,000కి బాబర్ 2023 మోడల్ అనమాట. 2023 మోడలు బాబర్ అయితే అందుబాటులో ఉంది. ఇది 1,99,000 ఉండే 1,89,000కి అయితే జావా బాబర్ అయితే 23 మోడలు సేల్ చేస్తున్నారు. ఇది 24 మోడలు 20,000 రూపాయలు తగ్గింది. సో ఇది 23 మోడలు 10,000 రూపాయలు తగ్గింది, 1,79,000కే వస్తుంది. చాలా బాగుంది, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సో ఇక్కడ చూస్తే ఇది కూడా ఫిక్స్డ్గా నెగోషియబుల్. ఇక్కడ చూస్తే మీకు 2023 మోడల్, 23 మోడలు, 3,163 కిలోమీటర్లు అయితే తిరిగింది. 2,15,000 రూపాయలు అయితే దీని ప్రైస్ కోట్ చేసినారు. మన లాస్ట్ వీడియోలలో కూడా చెక్ చేసుకోవచ్చు. బట్ మీకు ఇక్కడ డైరెక్ట్గా సో చూసుకోవచ్చు, దాదాపు నాకు తెలిసినంత వరకు ఒక 20,000 25,000 అయితే తగ్గింది, 25, 26,000 తగ్గింది ఈ బండి మీద. 26,000 రూపాయలు అయితే తగ్గించారు డైరెక్ట్గా. 26,000 తగ్గించారు, 10,000 తగ్గించారు, సో 20,000 తగ్గించారు. ఈ విధంగా అయితే ఉంది. చాలా మంచి డిస్కౌంట్లు అయితే ఇస్తున్నారు Dream Bikes. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది.
2,15,000 ఉన్న ప్రైజ్ని తగ్గించి మీకు దాదాపు 1,89,000కైతే సేల్కి అయితే పెట్టారు జావా బాబరు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకొని మాట్లాడుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. సో దీనికి సీట్ మోడిఫై కూడా చేసింది అనమాట. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే క్రోమ్ కలర్లో బండి అయితే ఉందన్నమాట. జావా బాబరు క్రోమ్ కలర్లో ఉంది, చూసుకోవచ్చు. బండి చాలా బాగుంది చూడండి. 2024 మోడల్, 2024 మోడల్ బండి అందుబాటులో ఉంది. 2,29,000, 2,09,000కి అయితే ఈ బండి ఇచ్చేస్తున్నారు. 2,29,000 ప్రైస్ కోట్ చేసి 2,09,000కి అయితే బండి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. చూసుకొని మాట్లాడుకుని ఒకవేళ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఆ తర్వాత ఇది వచ్చేసి మీకు 220F అనమాట. 220F కూడా మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. 24 మోడల్ ఇది, 1,25,000, 1,25,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్, చూసుకోండి. ఆ తర్వాత ఎక్స్ట్రీమ్ కూడా ఉంది, బట్ దీని ప్రైజ్ లేదు. చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ పెడితే బండి ప్రైజ్ అయితే మీకు పంపించవచ్చు. చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా? సో ఇది గాయ్స్, ఇది ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇవాళ ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ ఇస్తాం మనము. అండ్ బండ్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి, రండి చూసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. వెహికల్ నచ్చిన తర్వాతనే పర్చేజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. సో ఇది వచ్చేసి హైదరాబాద్ కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఈ బండ్లకు మీరు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే 5,000 నుంచి 15,000 వరకు అయితే డైరెక్ట్గా మీకు నెగోషియబుల్ అయితే అవుతుంది. ఆ తర్వాత మీకు ఏంటంటే రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా మీకు షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అనమాట, ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ సబ్స్క్రిప్షన్. Bye bye. Thank you guys, thank you.